సో బస్సునైతే ప్రారంభిస్తున్నారు. ఈ గేట్ నెంబర్ 1 నుంచి అయితే బస్సు రావడం జరుగుతుంది. బస్సులో మహిళా మంత్రులు కొండా సురేఖ, సీతక్క వాళ్ళు బస్సులో ఇక్కడ నుంచి ప్రయాణం స్టార్ట్ అవుతుంది. నెక్లెస్ రోడ్ ట్యాంక్ బండ్ పైన ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వరకు కూడా ఈ బస్సులో ఇద్దరు మంత్రులు, మహిళా మంత్రులు, అలాగే మహిళా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రయాణిస్తారు. బస్సు బయటికి వస్తుంది. ఇక్కడ పటిష్ట బందోబస్తు. అలాగే మనం అక్కడ చూస్తున్నాము, అక్కడ ఆల్రెడీ ట్రాఫిక్ ని నిలిపివేశారు. చాలా మంది ప్రజలు వెయిట్ చేస్తున్నారు. మనం చూడొచ్చు రైట్ సైడ్ లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలా మంది నాయకులు, తమ అభిమాన నాయకుడు ముఖ్యమంత్రి revanth reddy ఇక్కడ ఉచిత బస్సును ప్రారంభిస్తాడు, అందరం దాన్ని చూడాలి, ఆ ఉచిత బస్సు ప్రయాణంలో చేయాలి ప్రయాణం అని చెప్పి చాలా మంది వచ్చారు. ఎవరిని కూడా లోపలికి పోలీసులు అనుమతించట్లేదు. కేవలం పాసులున్న వాళ్ళనే లోపలికి అలో చేస్తున్నారు, అనుమతిస్తున్నారు. అక్కడ కూడా మనం చూడొచ్చు కొంతమంది మీడియా సిబ్బంది బయటే ఉన్నారు. అలాగే మనం చాలా వరకు ట్రాఫిక్ అక్కడ నిలిచిపోయింది, నిలిపేశారంటే ఇంత ముందుకే అక్కడ ఒకసారి క్లోజ్ చేశారు, కానీ టైం పడుతుంది కాబట్టి మళ్ళీ రిలీజ్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి revanth reddy అక్కడ బస్సును ప్రారంభించి అనంతరం ఆయన ప్రసంగించారు. ఇప్పుడు ఆ బస్సు ప్రారంభమవుతుంది. సో ట్రాఫిక్ అంతా కూడా నిలిపివేశారు. బయట మనం చూస్తే ఎస్కాట్ వాహనం కూడా వెయిట్ చేస్తుంది బస్సు. సో బస్సు కోసం అందరూ పోలీసు పెద్దలు కూడా అందరూ వెయిట్ చేస్తున్నారు. ఆ బస్సు రావడం ఆలస్యం. ఇక్కడ నుంచి ఇంకా ప్రయాణం మొదలవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 2 గంటల తర్వాత మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఉంటుంది. ముఖ్యమంత్రి revanth reddy కాన్వే మనం చూస్తున్నాము, బయటికి వెళ్తుంది. దానిలో ముఖ్యమంత్రి లాంఛనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు. వెనకాల లాంఛనంగా అధికార లాంఛనాలతో లాంఛనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు. మనకు ముందు కనబడుతుంది ముఖ్యమంత్రి revanth reddy ఎస్కాట్. దీనికి సంబంధించినటువంటి వెహికల్ మనం చూస్తున్నాము. వెనకాల బస్సు నూతనంగా ప్రారంభించినటువంటి ఉచిత బస్సు ప్రారంభమైంది. ఉచిత బస్సులో ముఖ్యంగా ముఖ్యమంత్రి revanth reddy ముందుగా నిలుచున్నాడు. అందులో అందరూ ప్రజాప్రతినిధులు, మహిళా మంత్రులు, అందరూ మంత్రులు కూడా ఉన్నారు.
Free bus.
ఈరోజు చాలా నిజంగా హ్యాపీగా ఉంది. సోనియమ్మ గారికి మళ్ళా కూడా మేము తెలంగాణ ప్రజలమందరం చాలా రుణపడి ఉంటాము. ఆ రోజు చదువుకున్న పిల్లలందరూ ఉద్యోగాలు లేక రోడ్ల మీద పట్టుకొని తిరుగుతూ అలాగే ప్రాణత్యాగాలు చేస్తున్నారు తెలంగాణ కోసము. ఆ రోజు మన చదువుకున్న పిల్లలు ప్రాణత్యాగాలు చేస్తున్నారని సోనియమ్మ గాంధీ తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ ఇచ్చినప్పుడు మన కేసీఆర్ గారు కూడా మన సోనియా గాంధీకి మోసం చేశారు. అలాగే 10 సంవత్సరాల నుంచి కూడా సోనియా గాంధీ ఏం చేయలేదని చెప్పడం జరుగుతుంది, ప్రజల్లోకి తీసుకుపోవడం జరిగింది. అలాగే ఇప్పుడు సోనియమ్మ గాంధీ తెలంగాణ ప్రజలు మళ్ళీ తిరిగి అమ్మగారికి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. ఇది చాలా చాలా సంతోషకరమైన విషయం. మహిళలు ఈ రోజు చాలా సంతోషంగా ఉన్నారు. ఎప్పటికి కూడా ఇంకా సోనియమ్మ గాంధీని మర్చిపోరు. అలాగే బీఆర్ఎస్, టిఆర్ఎస్, బీఆర్ఎస్, బీజేపీ కలిపి ఏవైతే దొంగ నాటకాలు పడుతున్నారో ఈ 6 పథకాలను కూడా వాళ్ళు అమలు చేయలేరు. మళ్ళీ 6 నెలల్లో మేము మా ప్రభుత్వమే వస్తది అని ఈ బుడబుక్కల మాటలు ఇంకా నడవవు. సింహం వచ్చిండు, మీ ఆటలన్నీ అరికడతాడు. కంపల్సరీ రేవంత్ అన్న మీ మెడలు వంచడానికే తెలంగాణ సీఎం అయిండు. ఈ మహిళలకు కూడా చాలా సంతోషంగా ఉంది. సోనియమ్మ రుణం ఈ విధంగా రుణం తీర్చుకున్నాం తెలంగాణ ప్రజలు. జై సోనియమ్మ. ఈ రోజు సోనియమ్మ గారి బర్త్డే కాబట్టి అమ్మగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే మా మహిళలకు ఎప్పుడు లేనంత సంతోషం ఇచ్చింది కాబట్టి తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా అమ్మగారికి రుణపడి ఉంటారు. జై సోనియమ్మ, జై రేవంత్ అన్న.
సో మహిళలకు ఉచిత బస్సు ప్రారంభించారు ముఖ్యమంత్రి revanth reddy. మనం వెనకాల చూస్తున్నటువంటి బస్సు ఫ్రీ బస్ అన్నమాట. 1:30కి బస్సుని ప్రారంభించారు. ఇలాంటి బస్సులు చాలా నగర వ్యాప్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా బస్సులు ప్రారంభమయ్యాయి. సో ఇది ఉచిత బస్సు, మహిళలందరికీ కూడా ఉచితం అన్నమాట ఈ బస్సు. ఈ బస్సులో ముఖ్యంగా మహిళా మంత్రులు సీతక్క, కొండ సురేఖ, మా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ వీళ్ళందరూ కూడా ఎక్కి బస్సుని ప్రారంభించారు.
ఇవి దాదాపు 5-6 బస్సులు ఇక్కడ నుంచి ప్రారంభమయ్యాయి. అసెంబ్లీ నుంచి నెక్లెస్ రోడ్, ట్యాంక్ బండ్ వరకు కూడా వెళ్ళాయి. అయితే ఈ బస్సులో చాలా మంది మహిళలు కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. సో ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉన్నది. మేము ఇన్ని సంవత్సరాలకు మేము 60 సంవత్సరాలలో మేము ఇవాళ బస్సు ఎక్కినాం అంటే సంతోషంగా మహిళలందరూ కలిసి మేము బస్సు ఎక్కడం చాలా సంతోషం ఉంది. ఇంట్లో మొగోళ్ళకి చెప్పకుండా కానీ మేము బస్సులలో తిరిగేంత అధికారం వచ్చింది కాబట్టి సంతోషం.
పైసలు లేకుండా వెళ్ళిపోవచ్చా?
పైసలు లేకుండా వెళ్తున్నాం సంతోషంగా. మళ్ళీ పిల్లలు వచ్చే వరకు కూడా ఇంట్లో ఉండొచ్చు, కానీ బస్సు అయితే ఫ్రీ మనకు, ఒక్క రూపాయి లేకుండా చేసిండే. మనకి ఇంకొకటి గ్యాస్ వచ్చింది కదా నాన్న, గ్యాస్ ఇచ్చింది 500. విపరీతమైన వంటలు చేసుకొని తింటాం మేము. ఈ మొగోళ్ళు ఏం చేసేదంటే గ్యాస్ ఇంత డబ్బు అయితే గొప్ప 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 పెట్టకండి పెట్టకండి అని అందరు. అలాంటప్పుడు ఇప్పుడు మేము ఎంతో ఫ్రీగా గ్యాస్ది ప్రతి ఒక్కటైనా మాకు ఇప్పుడు 6 పథకాలు ఇచ్చింది కదా, 6 పథకాలు సంతోషంగా ఇచ్చింది. సోనియమ్మకు జిందాబాద్.
6 గ్యారంటీలు.
ఇలా 6 గ్యారంటీలు ఇచ్చిండ్రు ఈ సోనియమ్మకు. చాలా
కేసీఆర్కి ఏమైంది పాపం? హాస్పిటల్ అడ్మిట్ అయ్యింది నిజం అనుకుంటున్నారా? లేకపోతే
ఏమో మాకు ఉట్టిగానే అనుకుంటా, బోకస్ అంటున్నాం, బోకస్ అనుకుంటున్నాం మేము, ఏదో అనుకుంటున్నాం నాన్న. కానీ వాని చుట్టే
అసెంబ్లీలో రేవంత్ రెడ్డిని స్వాగతించాలి కదా, నమస్కారం పెట్టుకుంటా ముఖ్యమంత్రిని
కాదు నాన్న, ఇవాళ అసెంబ్లీ ఉందని చెప్పి ఆ ముడ్డిర కొట్టుకొని ఇంట్లో పన్నాడు. అదొకటి అసెంబ్లీలో ఉన్నాడు కాబట్టి అందరికి తెలిసిన విషయమే, అంత విషయమే. ఆయన నాటకాలు అందరికి తెలిసి తప్పించుకున్నాడు, అందరికి తెలిసిన విషయమే నాన్న.
తెచ్చుకురా?
ఇది మాత్రం చాలా తెలిసించు, మనల్ని ఇంకా బోకస్ చేయాలని చూస్తున్నాడు. అని ఎవ్వరు నమ్మడు, మహిళలు అయితే నమ్మము మేము. మేము గుంజుకొచ్చి కొట్టేంత శక్తి వచ్చింది మాకు సోనియమ్మ ఇచ్చినందుకు ఈ మహిళా దినోత్సవం కాలికి. అంతే నాన్న, thanks అంతే.
ఓకే.
ఓకే,
ఈ కరెంటు కూడా ఆయన ఎండి ట్రాన్స్కో జెన్కో ఆయన రాజీనామా చేసింది కదా,
అవన్నీ బయట పెడతాయని ముడ్డిని కింద పడ్డా నాన్న, అవన్నీ బయట పెడతారు రేవంత్ అని చెప్పి అసెంబ్లీ రాబడుతుందని ఆయన ప్రభాకర్ రెడ్డిని పిలుస్తామని. ఇవాళ ఏంటి 85 కోట్లు అంటే ఏది మామూలా? మమ్మల్ని మన అందరినీ కొనేసి రేపు చార్మినార్ కూడా అమ్మేసి ఈసారి వచ్చినుంటే చార్మినార్ కూడా అమ్మేసి ఇట్లా పెట్టుకున్నాం. వాళ్ళ నలుగురు కుటుంబాలే బాగుపడ్డారు, మా మహిళలకు బాగుపడలేదు, మేము బాగుపడలేదు, నాన్న అవస్థ పడ్డాం నాన్న. ఈ 10 ఏళ్ళైతే ఏముంది రాజకీయం పాడగాను, జై తెలంగాణ ఉన్నది కానీ ఏమన్నా ఉందా నాన్న? ఇవాళ ఒక్క పూటకు ఇచ్చినందుకు ఎంతో సంతోషం ఉంది. వచ్చి వారం రోజులు రాలేదు మనకు, ఎంత సంతోషంగా ఉంది నాన్న, అంత సంతోషంగా ఉంది. మహిళలందరూ చాలా సంతోషపడ్డారు. ఆ సంతోషం మహిళలకు ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది నాన్న.
మీరేమనుకుంటున్నారమ్మా?
నా పేరు కృపారెడ్డి అండి. మీ బస్సు చాలా ఫ్రీగా ఉంది అండ్ ఫ్రీ చేసినందుకు ఫ్రీగా ఉంది, ఇదిగో అంత ఫ్రీగా ఉంది చూడండి.
ఫ్రీ బస్సు ఫ్రీగా ఉందా?
అంటే రేవంత్ అన్న గారు మాకు ఇచ్చిన ఈ సందర్భంతో చాలా కృతజ్ఞతలు చేస్తున్నాము. మేడం గారికి బర్త్డే ఉంది కాబట్టి, సోనియా గాంధీ గారికి బర్త్డే ఉంది కాబట్టి విశేష చేస్తున్నాము.
సోనియా గాంధీ.
హ్యాపీ బర్త్డే టు అమ్మ. మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. మా మహిళలందరూ కూడా వస్తాయా ఈ 6 పథకాలు వస్తాయా అని వాళ్ళ ఒక అనుమానంతో ఉండేవారు. డోర్ టు డోర్ వాళ్ళ డోర్లు కొట్టి చేసి మేమందరం కూడా క్యాప్టెన్ చేసి వాళ్ళందరికీ చెప్పామమ్మ కంపల్సరీ revanth reddy గారు ప్రమాణ స్వీకారం చేయగానే ప్రతిదీ కూడా అమలవుతుందని, మేము ప్రతి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి ప్రతి లేడీస్ కి పనుకున్న వాళ్ళు కూడా లేపి తట్టి మరీ మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాము. ఎలా చెప్పామైతే అట్లాగా రేవంత్ అన్న గారు మాకు కోరికలన్నీ నెరవేర్చారు. ఇప్పుడు ప్రజలు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాంగ్రెస్ వచ్చినందుకు అందరి ముఖంలో చాలా వెలుగైంది వెలుగు కనిపిస్తుంది. మీరే పసిగడతారు ఎవరు ఎంత చేస్తారనేది, ఎవరు సత్తా ఏంటనేది, దేనికి తగ్గేది లేదు. ఏదైనా దేనికైనా పోటీ మేము కరెక్ట్ గా పనిచేస్తాం. ఓకే.
నమస్తే అండి. ఎట్లా?
నమస్తేనండి, నా పేరు భాగ్యమ్మ.
సోనియమ్మ బర్త్డే ఈరోజు సందర్భంగా బస్సు ఓపెన్ చేయడము స్త్రీలకు చాలా సంతోషంగా ఉందండి. మేము కూడా చిన్నప్పుడు కాలేజ్ చేసేటప్పుడు ఒక 5 రూపీస్ 6 రూపీస్ అడుక్కొని కూడా కాలేజీ పోవాలంటే చాలా ఇబ్బంది ఉంటుండే. ఇప్పుడు కాలేజీ పిల్లలకు కూడా చాలా అసలు
అందరు ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. అంటే మేమ్స్ కూడా వస్తున్నాయి, ఇంట్లో మొగుడు కొడితే తిట్టినా కానీ చెప్పకుండా వెళ్ళిపోవచ్చు.
ఇంట్లో ఏమన్నా జరిగినప్పుడు కూడా అమ్మ వాళ్ళ ఇంటికి పోవచ్చు, కానీ ఎంతైనా ఎన్ని పనులుంటేనే పోతాను లేండి, ఉట్టిగా ఎందుకు పోతారులేండి.
మీరు షాపింగ్ పోవాలా, చార్మినార్ పోవాలా, పెళ్లి బట్టలు కొనాలంటే అన్ని తిరగచ్చు ఫ్రీ. ఇంకా
అన్ని తిరిగొచ్చండి. మేమైతే ఇప్పుడు టూర్ కూడా వెళ్ళొచ్చు. ఎప్పుడైనా 1 ఇయర్ కి ఒకసారన్నా టూర్కి వెళ్దాము.
యాదగిరిగుట్ట కీసరగుట్ట కూడా వెళ్ళిపోతారు.
మాది యాదగిరి గుట్టనేనండి, మాది అమ్మ వాళ్ళది యాదగిరి గుట్టనే. కానీ మేము అప్పట్లో రావాలంటే కూడా 50, 60, 70 అయిందండి ఇప్పుడు రావడానికి. ఇప్పుడు ఫ్రీ పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది.
మీరు ఎట్లా ఫీల్ అవుతారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా సోనియమ్మ గారికి.
అనుకునే డబ్బులు అడిగే అవసరం లేదు.
మేము అడగాలంటే భయపడతాము, అడగాలంటే అడుగుతాము, ఇస్తారు, ఇవ్వరని కాదు. కానీ ఎందుకు ఊరికే
ఎక్స్పెక్ట్ చేసిరా revanth reddy ముఖ్యమంత్రి కాగానే ఇట్లా ఫ్రీ బస్ పెడతారు?
ఫ్రీడమ్ వస్తుందని తెలుసు మాకు, ఫ్రీడమ్ వస్తుందని సోనియమ్మ గారు మాకు చేశారని తెలుసు. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారు వచ్చినప్పుడు మేము పాదయాత్ర కూడా చేశాము. రాహుల్ గాంధీ హాస్య ప్రోగ్రామ్ కూడా చేశాము. మాకు గ్యాస్ గురించి తక్కువ చేశారు. గ్యాస్ 1250 మాకు ఇంట్లో వేయాలంటే వాళ్ళు 50 రూపాయలు ఇవ్వమని అడిగేవాళ్ళు, మేము ఇవ్వమనే వాళ్ళము. లేదు మీకు బిల్ అంతనే ఇస్తామంటే లేదు ఇంత ఇవ్వాలని కొట్లాడే వాళ్ళు మాకుతోని. మేము అక్కడ రిపోర్ట్ వాళ్ళకి ఇవ్వకుండా కానీ చెప్పేవాళ్ళు, అయినా మాతోని కొట్లాడుతుండ్రు. అయినా మాకు ఇప్పుడు కరెంటు బిల్లు కూడా తక్కువ వచ్చేస్తుంది. కరెంటు బిల్లు 200 యూనిట్ కాలుతుంది. మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మా పిల్లలు కూడా కాలేజ్కి వెళ్ళాలంటే చాలా దూరం. మా పిల్లలు ఆఫీసులకు వెళ్ళాలంటే కూడా ట్రైన్కు వెళ్తుంటే అందరు ఇట్లా నెట్టేస్తున్నారని చాలా భయపడుతున్నారు పిల్లలు. ఇప్పుడు బస్సులో వెళ్తారు, చాలా హ్యాపీగా ఉంది మాకు, చాలా సంతోషంగా ఉంది. మేము ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా, మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా కూడా మాకు ఇప్పుడు హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము వెళ్ళాలంటే కూడా మాకు బస్సు 450 రూపీస్ అవుతుంది. 1000 రూపీస్ పట్టుకొని వెళ్ళాలి ఒక్కరు వెళ్ళాలంటే. ఇప్పుడు మేము 4 మెంబర్స్ వెళ్ళాలంటే మాకు 5000 అవుతుంది. ఇప్పుడు మాకు ఫ్రీ ఉంది. మా పిల్లలు, మా పాప చాలా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది.
ఆనందంగా ఉంది.
జై సోనియమ్మ.
ఓకే.
बहुत बहुत शुक्रिया अदा करती हूँ जो कांग्रेस पार्टी जो लेकर आए रेवंत ने जीत के जो है गारंटीज, जो 6 गारंटीज लेकर आए, उसका बहुत बड़ा एहसान है। और दूसरा चीज जो है, आज सोनिया माँ के जो बर्थडे है, बर्थडे के साथ साथ हमारे को आज बस फ्री दिए हैं। इसके साथ हम आज़ादी के साथ हम बस में सब जगह रवाना हो सकते हैं, कहीं भी जा सकते हैं। फ्रीडम है हम लोगों को जाने के लिए, फिरने के लिए। नहीं तो पहले बहुत दिक्कत होती थी टिकट के लिए, फिरने के लिए, बसों को स्टॉप में खड़े खड़े रहना। अब तो हम लोगों का बहुत बड़ा वो है, खुशी हुई देखकर बस में आज जो बैठकर हम लोग जो ट्रैवल कर रहे हैं असेंबली से, इस बात का हम जो है बहुत खुशी से बता नहीं सकते कि हम कितने खुश है पहले। और हम ये फाइनली यही है, मैं सोनिया मैडम से यही शुक्रिया अदा करते हैं कि आपने तेलंगाना लेकर आकर और दूसरी जो है 6 गारंटीज लाकर जो महिलाओं को जो है आपने ये ग्रांटेड दिया है, इसका बहुत बड़ा एहसान है। जय सोनिया माँ, जय रेवंत अन्ना, जय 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 महिला कांग्रेस।
మేము మా మేడము మహిళా కాంగ్రెస్ లో అది సునీతారావు గారు మేడము, మేము మేడంతో తిరిగాము, మేము తిరిగినాము. మేము గోషామహల్లో మమ్మల్ని చాలా బెదిరించారు, చాలా బెదిరించారు. అయినా మేము కష్టపడ్డాం మా మేడం గురించి, మా మేడం గురించి చాలా కష్టపడ్డాము. నువ్వు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసాము, నైట్ దాకా చేసాము, 11 వరకు కూడా చేసాము. అయినా మమ్మల్ని బెదిరించారు మమ్మల్ని. అయినా మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మా మేడం ఓడిపోయినప్పుడు చాలా మేము హ్యాపీగా ఫీల్ అయ్యాము, ఎందుకంటే మా కాంగ్రెస్ పార్టీ వచ్చింది కదా. చాలా కంగ్రాచులేషన్ సోనియమ్మ గారికి.
ఒక్క నిమిషం.
జై సోనియమ్మ, రేవంత్ అన్న జై.
మేము ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీ మధుయాష్ కన్నా గారు, మేము బూత్ లెవెల్లో ఇంటింటికి చాలా ప్రచారం చేశాము. కాంపెయినింగ్ చేసినప్పుడు కొంతమంది పాలసీలు కరెక్ట్ అవుతాయా కావా అన్నారు, కానీ అన్ని కరెక్ట్ అవుతాయని మేము చెప్పాము. ఇవన్నీ పాలసీలు పెట్టాలనుకుంటే ఇప్పుడు బస్సు ఫ్రీ కూడా మీరందరూ ఎవరైనా తాగడానికి డబ్బులు పెట్టకుండా ఉంటే ఒక మహిళని మంచిగా చూసుకున్నట్టు ఉంటది కదా. ఈ ఫ్రీ పెట్టిన దానికే అట్లా ఆ డబ్బులు దీనికి పెడితే అయిపోతది కదా, ఇంకా ఇల్లు కూడా బాగుంటది కదా. ఇప్పుడు మనకు గ్యాస్ కూడా 500కే, 200 యూనిట్ కరెంట్ ఫ్రీ, అన్ని ఫెసిలిటీ ఉన్నాయి.
చాలా మంది ఇప్పటికే మహిళలు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. బస్సులో చాలా మంది ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అలాగే కండక్టర్ సాబ్ ఉన్నారు. నమస్తే ఏం చెప్పారు మీకు ఇన్స్ట్రక్షన్స్ ఏం చెప్పారు?
సార్. నమస్తే సార్, చెప్పండి సార్. మాకేంటంటే సిటీలో మెట్రో ఆర్డినరీ, మెట్రో బస్ రెండు బస్సులు ఫ్రీ మహిళలకు.
ఓకే,
చిన్న ఏజ్ నుంచి చిన్న పిల్లల నుండి ఏ ఏజ్ అయినా వయోవృద్ధుల వరకు ప్రతి ఒక్కరికి ఫ్రీ తీసుకెళ్లాలని చెప్పారు.
ఏ ఏజ్ అయినా
మేము దీనికి స్వాగతిస్తున్నాం. మేము ఎన్నో ఏళ్ళుగా బాగా కష్టపడి పనిచేస్తున్నాం, ఇంకా కష్టపడి పనిచేస్తాం. దీంట్లో ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు, మాకు చాలా హ్యాపీగా ఉంది. మాకు కూడా
జీరో టికెట్ ఇస్తున్నారు కదా, ఇచ్చిండ్రా?
జీరో టికెట్ ఇష్యూ చేస్తాం సార్.
చూపిస్తా ఒకసారి
అంటే జీరో టికెట్ మనకు రేపటి నుంచి వచ్చేస్తుంది సార్.
రేపటి నుంచి.
ఇవాళ మధ్యాహ్నం హ్యాపీగా ఉంది సార్, మాకు కూడా హ్యాపీ.
ఎట్లా అనిపిస్తుంది ఈ పథకం మీకు? ఎట్లా?
ఎందుకంటే చాలా హ్యాపీ, ఎందుకంటే మన మహిళల కంటే మనకు ఇంట్లో సిస్టర్స్ మదర్స్ ఉంటారు కదా సార్, వాళ్ళకి ఫ్రీ ఉంటుంది కాబట్టి happy sir. Thank you very much sir.
Right.
Thank you sir.